Welcome to Azad News. Banswada నియోజకవర్గంలో మరోసారి ఘర్షణ వాతావరణం నెలకొంది. పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయుల మధ్య జిల్లా అధ్యక్షుడి వద్దే వాగ్వాదం నెలకొంది. బాన్సువాడ నియోజకవర్గంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు కాంగ్రెస్ పార్టీ నాయకుల నిరసన సెగ. ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాస్, సంస్థాగత అబ్జర్వర్ వేణుగోపాల్ యాదవ్ రావడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులకు, మార్కెట్ కమిటీ అధ్యక్షులకు, వివిధ హోదాల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినటువంటి నాయకులకి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా, నియోజకవర్గ ఇన్ఛార్జ్కి కూడా సమాచారం ఇవ్వకుండా, ఫ్లెక్సీలో ఫోటోలు పెట్టకుండా గులాబీ కాంగ్రెస్ వాళ్లతో మీటింగ్ చేయడం నిరసిస్తూ ఆందోళనకు దిగిన బాన్సువాడ నియోజకవర్గ కరడుగట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. బాన్సువాడ కాంగ్రెస్ లో మరోసారి వర్గపోరు. పోచారం శ్రీనివాసరెడ్డి, ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయుల ఘర్షణ. జిల్లా అధ్యక్షుడు ఎదుటే ఇరు వర్గాల మధ్య వాగ్వాదం. ధర్నాకు దిగిన ఏనుగు రవీందర్ రెడ్డి వర్గీయులు.
కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కు, కాంగ్రెస్ పార్టీ సమావేశానికి పోకుండా పోలీసు వాళ్ళు అడ్డుకోవడం అనేది చాలా బాధాకరం. మేము ఎక్కడ కూడా ఎలాంటి లా అండ్ ఆర్డర్ని ఇబ్బంది చేసే ఆలోచనలు కానీ, ఏ లా అండ్ ఆర్డర్ కు విఘాతం కలిగించే విధంగా మా ప్రవర్తన లేనప్పటికీ, పోలీసు వారు మాకు పర్మిషన్ ఉన్నప్పటికీ, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ రమ్మన్నప్పటికీ పోలీసు వారు సహకరించకపోవడం చాలా బాధాకరం. మేము పోలీసు వారి విధులకు మేము ఆటంకం కలిగించట్లేదు. మేము సామరస్యంగా పోయి మాకు ఇందిరమ్మ కమిటీలలో మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారి వర్గానికి మరి ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తుర్రో మేము జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి అదే విధంగా రాజీవ్ యువ వికాస్ లో కూడా మరి మాకు ఎలాంటి పేర్లు మా నాయకులే గాని మా కార్యకర్తలే గాని పెట్టకుండా ఎందుకున్నారో మేము అడగడానికి మాత్రమే, జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి పోలీసు వారు ఎందుకు అడ్డుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది చేయాలనే ఆలోచన కూడా మాకు లేదు. మేము మా పార్టీలకు మేము పోవడానికి మీరు అడ్డుకుంటున్నారంటే ఇది చాలా బాధాకరం. మరి ఎక్కడ ఉందో ఈ రాజ్యం మాకు అర్థమైతలేదు. మరి ఇక్కడ ఒక్కొక్కరు 40 ఏళ్ల నుంచి 50 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కు మమ్మల్ని పోనీయకపోవడం ఎంతవరకు సమంజసమని మేము అడుగుతా ఉన్నాం. మేమేమైనా ప్రతిపక్ష పార్టీలో ఉన్నామా, పక్క పార్టీలో ఉన్నామా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
కాబట్టి మీరు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, రేపేళ్ళు నుంచి మండల మీటింగ్లు స్టార్ట్ అవుతుంటే మీకు తెలియకుండా ఏ మండల మీటింగ్ జరగదు. ఆ విషయంలో ఈ రోజు వరకు తర్జన భర్జన తర్జన పడి పిసిసి ప్రెసిడెంట్ తోటి మేము కొట్లాడినాం, రవీందర్ రెడ్డి గారిని పిలవకపోవడం విషయంలో.
గారు పిసిసి ప్రెసిడెంట్ గారు మా ఇద్దరిని పిలిపించుకుంటామని చెప్పారు. వాళ్ళను ఇద్దరు జిల్లా ప్రెసిడెంట్ ఇటేనండి. ఈ విషయం మేము రవీందర్ రెడ్డి గారికి కూడా చెప్పినాం, మీకు కావాలంటే తెలుసుకోండి. పిసిసి ప్రెసిడెంట్ తోటి మాట్లాడన్నా నువ్వు, వాస్తవ పరిస్థితులు గిట్లున్నాయి, మీరు ఒకసారి మాట్లాడండి అంటే మహేష్ కుమార్ అని ఏం చెప్పిండు, మీ ఇద్దరు రండి, నేను ఆ సీఎం గారి దగ్గరికి మీరిద్దరు నేను ఆ సీఎం గారు నలుగురం కూర్చుని మాట్లాడదామని చెప్పిండు. మీకంటే ముందు మేము కంప్లీట్ చేస్తాం, మీరు మాకు చెప్పలేదు. వితౌట్ రవీందర్ రెడ్డి మీటింగ్ జరగకూడదు కదా అని మేము అడిగినాం, మీరు అడగలే. మీరు గుర్తుంచుకోరు, మీరు గుర్తుంచుకోవాలి.
అదే మాకు బాధ.
అంటే వీళ్ళు ఏది మిమ్మల్ని ఎందుకు మాట్లాడిస్తలేనంటే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ కడుపులో ఉన్న బాధ, మీ హృదయంలో ఉన్న తక్లీఫ్ పూర్తిగా తెలిసిన వ్యక్తిని కాబట్టి నేను మాట్లాడితే సరిపోతుంది. ఇవాళ దయచేసి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా కార్యకర్తలుగా మీ అందరికి చేతులెత్తి చెప్పేది ఏంటంటే, మీరు ఈ రోజు ఎవరి వాళ్ళు ఇంటికి వెళ్ళండి. ఈ విషయంలో మేమిద్దరము అబ్జర్వర్లు ఖచ్చితంగా ఈ త్వరలో ఈ వారం రోజుల లోపలనే రవీందర్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్, సీఎం గారు మేమిద్దరమే తీసుకొని పోయి కూర్చుని మాట్లాడి ఫైనల్.